Audio Jungle.
ఎంఆర్ఓ ఆర్డీఓలు ఈ టైంలో డ్యూటీ చేస్తున్నారు సార్. మేము కూడా వీడియో తీసినాం.
బైక్ తీసుకొచ్చి మీ వాళ్ళు వేసుకొని వచ్చిండ్రు. మీరు పోతే గిట్ట బాగా లేకుంటది. ఒక కార్ తాలూ కార్
మీరు ఎవరు ఆరే?
RDO office senior assistant
ఫిబ్రవరి బోలా
ఎంఆర్ఓ సార్ ఉన్నాడు. ఓకే సార్, ఎంఆర్ఓ సార్ ఉన్నాడా?
కోని కోని
ఇప్పుడు కోర్టులో కేసు చేసినప్పుడు వాళ్ళు వచ్చి ఏమడుగుతారంటారంటే, మీకు ఎన్నిసార్లు నోటీస్ చేయగా మీరు రాలేరు అందు అట్లా అంటే మాకు చెప్తారు. అప్పుడు మేము సమాధానం మేము చెప్పాలి, మీరే చెప్పాలి.
మేము కూడా ఇంకోటి
మేము ఏం చెప్పాలి చెప్పు. మాకు ఒక నోటీస్ రాలేదు, లోడా రాలేదు. మేము ఏం చెప్పాలి ఆడ పోయి?
మా భూమి అది ఆ పొజిషన్ లో మేము ఉన్నాం. ఆ పొజిషన్ లో మేము ఉన్నాం. అది మేము
మేడం మేడం మొత్తం లైట్ లైట్.
ఏం చేశారంటే రేపు కేసు హియరింగ్ ఉన్నది, రేపు చెక్ చేస్తాను మేము ఆన్సర్ అడుగుతారు కాబట్టి ఆమె వచ్చింది దానికోసం. వేరే ఏం సాయంత్రం వచ్చింది, ఆమె టైం చెప్పక సాయంత్రం వస్తుంది చూసిపోతా అన్నది. మేము కర్రీ కూడా వేస్తలేము.
అంటే లొకేషన్ ఎక్కడ ఉంది?
లోకేష్.
అరవైలా మాకు
అరవై రెండులా
అరవై రెండులా మాకు అరవై ముప్పై ఎకరాల భూమి మాకు. ఇంచుమించు మేము పది పదకొండు మంది మేము ఉన్నాం పట్టేదారు రైతులం.
రైతులు.
రైతులం.
మాది ఇంచుమించు నాలుగు తరాలు అయిపోయింది. ఈ రోజు కాదు, నిన్న మొన్న కాదు, మా తాత ముందు తాత అయిపోయింది, నాలుగు తరాలు అయిపోయింది. వాళ్ళు దొంగతనాన్ని వచ్చి చూపిస్తుర్రు, దర్గా వెనకకు వచ్చి మా కళ్ళ పడకుండా.
ఎవరు ఎవరు వచ్చారు?
ఇప్పుడు ఎంఆర్ఓ అని వీళ్ళు గిరిదావారి
ఆర్డీఓ
గిరిదావారి ఎంఆర్ఓ ఇట్లా వచ్చి మాకు కళ్ళ పడకుండా వచ్చి పీర్లు వెనక వచ్చి ఆ గుట్టను ఎంటకు వచ్చి మా కళ్ళ పడకుండా వచ్చి చూసి ఏం రాసుకొని వెళ్ళిపోతుర్రు. వేసుకో వెళ్ళిపోయి ఇప్పుడు నైట్ టైంలోనేమో ఆర్టీఓ మేడం వచ్చింది. ఇప్పుడు మాకు తెలియనే తెలియదు. లాస్ట్ మాకు చిన్నగా వీళ్ళు వేరే మా పిల్లలు చెప్తే మేము ఆడ ఆపనికి మమ్మల్ని మేము ఆడ గుర్తొస్తే మమ్మల్ని మమ్మల్ని ఆడ ఆడ ఆపకుండా ఇక్కడ వెళ్ళొచ్చారు. ఇప్పుడు భూమి ఇప్పుడు ఏదైతే ప్లేస్ ఉన్నదో ఆ నెంబర్ వచ్చి చూసినప్పుడు ఆడ ఉండాలి కదా, ఆడ ఉన్నా కూడా ఇక్కడికి వెళ్ళొచ్చారు. ఈడ ఈడ వచ్చి ఈడ బండి మొదలుపెట్టేటప్పుడు మేము వచ్చి అంద అందరము అడ్డం తగిలితే ఇప్పుడు మాట్లాడుతుర్రు. కనీసం మాకు చెప్పి చెప్పినా రావాలి కదా. మరి ఇప్పుడు మేము దాని మీద పొజిషన్ మీద మేము ఉన్నాం. నైట్ టైంలో వచ్చి చూస్తారా సార్? మేము వచ్చి అడిగితేనేమో రేపు రాండి మీరు, మీకు కూడా మీ కాగితాలన్నీ పట్టుకొని రాండి చూస్తాము చేస్తాము అని అంటుర్రు.
అంటే మీకు ఏమైనా చెప్పారా మీరు కాల్ చేయాలి అట్లా వేరే ఇది వేరే వాళ్ళది అని
ఇప్పుడు ఇంతకు ఇప్పుడు చెప్పలేరు, ఇప్పుడు చెప్పలేరు.
ఎప్పుడు చెప్పలేదు సార్
ఈ పదిహేను ఇరవై నెల రోజుల నుంచే తిరుగుతుర్రు. ఫస్ట్ ఏది లేదు, ఇది ఫస్ట్ లేదు, ఈ నెల రోజుల నుంచే తిరుగుతుర్రు, నెల రోజుల నుంచే తిరుగుతుర్రు.
మామూలుగా అది చూసేటప్పుడు నోటీసులు అవి ఇస్తారు కదా, ఏమన్నా
ఏం ఇవ్వలేరు సార్, ఏమి ఇవ్వలేరు సార్, మాకేమి ఇవ్వలేరు.
సార్. ఏం చేయలేదు మాకు, ఏమి చేయలేదు.
ఇప్పుడు ఏమన్నారు మళ్ళీ ఇప్పుడు అడిగితే?
ఇప్పుడు ఆర్టీఓ మేడం ఈ ఈ టైంలో ఎందుకు వచ్చి చూస్తున్నాం అంటే మేము అడిగినాం. అడిగితేనేమో ఏమంటుందంటే మమ్మలకు నాకు టైం దొరకక ఈ టైంలో వచ్చిన బాబు నేను, మీరు రేపు పొద్దుగాల రండి, మీరు ఆర్టీఓ ఆఫీస్కి రాండి అని చెప్తుంది.
ఆర్డీఓ ఆఫీస్కి రండి, మీ కాగితాలు తీసుకొని రండి.
అంటే ఇప్పుడు పోయి ఎవరి భూమి చూసారు?
మా తుర్కోల పేరు మీద ఉంది కాదు, మేము ఎంక్వైరీ చేయడానికి వస్తున్నాం వచ్చినాము అని మానే మాట అంటుంది.
అంటే ఇప్పుడు ఆడ కాస్తులు ఎవరున్నారు?
కాస్తులు ఎవరు లేరు సార్, మేమే ఉన్నాం, ఈడ మేమే ఉన్నాము,
మేమే ఉన్నాం సార్.
మేమే ఉన్నాం.
ఈడే ఉన్నాము, ఇక్కడ ఇక్కడ మేము అరవై రెండులో మేమే ఉన్నాం.
అరవై రెండు అరవై నెంబరా మేమే ఉన్నాం.
అక్కడ లోపలికి పోయినంటే అడవి, అది జంగల్, జంగల్లో ఎవరు ఉన్నారు?
అది ఎవరు లేరు సార్ అక్కడ.
గవర్నమెంట్ ల్యాండ్ అది.